నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు సైలెంట్గా ఎందుకున్నారు? ఒక పక్క జగన్ పైన ఒక కేసు తర్వాత ఒక కేసు అంతా కూడా ఆయన మెడకు ఉచ్చు బిగుసుకుంటున్నా కూడా ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మరి అధికారం ఉన్నప్పుడు ప్రభుత్వం పైన విమర్శలు చేసినా లేదంటే జగన్ పైన ఎవరైనా విమర్శలు చేసినా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆయన ఖండించేవారు. కానీ ప్రస్తుతం ఎందుకు ఆయన సైలెంట్గా ఉన్నారు? ప్రస్తుతం ఇది చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులు.
సజ్జల రామకృష్ణారెడ్డి గత ప్రభుత్వంలో ఆయన ఏ విధంగా ప్రవర్తించారో అందరికీ తెలిసిందే సార్. మరి ఇప్పుడు ఎందుకు ఆయన సైలెంట్గా ఉన్నట్టు? ఆయన పైన చాలా ఆరోపణలు వస్తున్న నేపథ్యం, అటవీ భూములు కూడా ఆక్రమించారని చెప్పి చాలా ఆరోపణలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డిని అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా ప్రశ్నించినా లేదంటే ప్రభుత్వం పైన విమర్శలు చేసినా కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి లేదంటే తీవ్రంగా ఖండించేవారు. ఇప్పుడు మరి సింగయ్య కేసు అని చెప్పి లేదంటే గుంటూరు మిర్చి యార్డ్ కేసు అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుస్తున్నా సరే సజ్జల రామకృష్ణారెడ్డి సైలెంట్గా ఉండడానికి కారణాలు ఏంటంటారు?
మీరు చెప్పారు కదమ్మా, జగన్మోహన్ రెడ్డి మెడకు ఉచ్చు బిగుసుకుంటున్నాయని. ఆయన వస్తే తీపోయి ఇంకా కొంచెం బిగించే పరిస్థితి ఉంది. అందుకని ఆయన కావాలనే దూరంగా ఉంచారు. కనీసం సహజంగా అయితే ఇంకా కొన్ని రోజులన్నా బిగవటానికి టైం పడుతుంది. ఆయన కనుక ఆ ఉచ్చు ఊడదీయటానికి వచ్చే కార్యక్రమంలో బిగించే పని జరుగుతుంది. ఆయన ఒక మాట చెప్పబోయి ఇంకొక మాట చెబుతున్నాడు. దాంతో ఇష్యూస్ అన్నీ కూడా క్లిష్టంగా ఉన్నాయి, అతి క్లిష్టంగా మారుతున్నాయి. మొన్న మధ్య kommineni srinivasa rao ను కృష్ణంరాజు ఇంటర్వ్యూ విషయంలో పార్టీకి కొంత డ్యామేజ్ చేశారనుకుంటే దాన్ని ఏదో నష్ట నివారణ కార్యక్రమం కింద పెట్టబోయి ఈయన వీళ్ళని ఏ విధంగా మాట్లాడాడు, వాళ్ళకి అమరావతి రైతుల గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలోనే చాలా దుమారం రేపినాయి. దీంతో అసలు ఇప్పటికే ఆయన్ని గతంలో సకల శాఖ మంత్రిగా ఉంచడం వలన నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ కావాలని అదే ప్లేస్లో పెడితే అంతకన్నా తీవ్ర నష్టం చేస్తున్నాడని పార్టీలో కార్యకర్తలు, నాయకులు కూడా చెప్తున్నారు.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి మీరు అన్నట్టు అమరావతి మహిళలపైన ఎటువంటి వ్యాఖ్యలు అయితే చేశారో వాటిని ఉద్దేశించి ఇంకా పార్టీని ఇరకాటంలో పెడుతున్నారు. ప్రస్తుతం అసలు వైసీపీ పార్టీ పరిస్థితి బాగాలేదు, సో సజ్జలను పక్కన పెట్టాలి అనే దృష్టిలో ఉన్నారని కూడా వైసీపీ శ్రేణులు అంటున్నారు సార్. మీరేమంటారు?
ఇప్పుడు ఆయన అమరావతి మహిళలను ఉద్దేశించి సంకరజాతి అంటాం అంటే ఒక రకంగా అమరావతి మహిళలు అంటేనే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రతీకగా ఉన్నారు వాళ్ళు. అమరావతి మహిళా రైతులు చేయబట్టికే రాష్ట్రానికి అమరావతి రాజధానిగా మిగిలింది. లేకపోతే అమరావతిని నశ్యం కింద పీల్చేసేవాళ్ళు ఎవరు, జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ. వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు కనీసం పలకరించను కూడా పలకరించలేదు. ఇంకా పైగా సంకరజాతి అన్నాడంటేనే అది ప్రజల మనోభావాల్ని బాగా దెబ్బకొట్టినాయి. దాంతో సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి అంత వయసు వచ్చినా రాజకీయంగా కానీ లౌక్యపరంగా కానీ మాట తీరు కానీ అసలు తెలియదు అతనికి. అతన్ని రెండో స్థానంలో పెట్టడం ద్వారానే పెద్ద తప్పు చేశాం అనుకుంటే ఆ నష్టం జరిగిన తర్వాత మళ్ళీ విజయసాయి రెడ్డిని పక్కకు పెట్టి ఈయన్ని ముందుకు పెడితే ఇంకా నష్టం ఎక్కువైందనే భావన సర్వత్రా వ్యక్తమైంది. దాంతో అతి ఇష్టంగా చూసే జగన్మోహన్ రెడ్డికి కూడా కొంచెం ఈ ఇప్పుడు పరిస్థితులు అర్థమవుతున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి కన్నా జగన్మోహన్ రెడ్డి బెటర్ అనిపించింది వాడు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికే మాట్లాడటం రాదనేది తెలిసిపోయింది, దాని మూలనే నష్టపడ్డాడు. దానితో కనీసం పక్కనున్న వ్యక్తి అన్నా ఆయన చేసే తప్పుల్ని సరిదిద్దకపోగా ఇంకా కొన్ని తప్పులు చేస్తున్నాడు ఈయన. ఒక అంచనా ప్రకారమే ఆయన పక్కన పెట్టారని అనుకోవాలి. ఆయన కూడా తను చేసిన తప్పులు గ్రహించుకున్నాడు. మనం ఇట్లాంటి పొరపాటు మాటలు మాట్లాడటం వలన వైఎస్ఆర్సీపీకి మేలు జరగకపోగా చాలా కీడు జరుగుతుందనేది అర్థమైంది. అందు తర్వాత సజ్జల భార్గవ రెడ్డి కూడా మొన్న మధ్య సుప్రీంకోర్టుకి ముందస్తు బెయిల్ పిటిషన్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా జడ్జీలు కూడా చెప్పారు, బాబు నువ్వు మామూలు వ్యక్తివి కాదు, చాలా పెద్ద వ్యక్తివి, నువ్వు పెద్ద పదవిలో ఉండి వైసీపీ సోషల్ మీడియాలో నువ్వు పెట్టిన పోస్టులు మాకు కూడా చూసాము, మేము మాకు తెలుసు, కాబట్టి నువ్వు అసలు ఇక్కడికి ఎలా వచ్చావు, అంటే ఎందుకు వచ్చావు ఇక్కడికి, బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం ఎలా ఇస్తావు అనుకున్నావు, ఇవ్వటం సాధ్యం కాదని కూడా తిప్పి పంపారు. అట్లా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా మీరు అన్నట్టు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చక్రాలు ఇద్దరు మెయిన్ చక్రాలే తిప్పారు. ఆ మెయిన్ చక్రాలు తిప్పి రివర్స్ అయిపోయింది బండి. జగన్ ఏమో రివర్స్ కాంట్రాక్ట్లు అని చెబుతుంటే వీళ్ళు చేసిన పనులతో పార్టీ కూడా ఫుల్ రివర్స్ గేర్లో పడిపోయింది. అసలు ఇక ఆ పార్టీ మళ్ళీ బతికి బట్ట కడుతుందా అన్న ఆశ లేదు. ఎవరిని పెడితే బెటరా అని మళ్ళీ ఆలోచించి సజ్జల రామకృష్ణారెడ్డిని పెట్టి ఇంకా నష్టం జరుగుతున్న పరిస్థితిలో వ్యూహాత్మకంగానే తన్ని పక్కకు పెట్టారు. నేను అనుకోవటం ఇంకా భవిష్యత్తులో కనుక ఈ పార్టీ కొనసాగాలి అనుకుంటే మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డిని ఇంకా ముందుకు తీసుకొస్తారనేది పార్టీ కార్యకర్తల్లో ఎవరికి కూడా నమ్మకం లేదు. వాళ్ళు వద్దనే కోరుకుంటున్నారు. ఆల్రెడీ కొంతమంది ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి చెప్పగలిగిన వ్యక్తులు ఉన్నారో చెప్పారంటున్నారు. ఆయన కూడా ఇప్పుడు గ్రహించాడు, నేను ఈయన మీద ఉన్న అతి విశ్వాసంతో ఈయన పెట్టుకున్నందుకు జరగాల్సిన నష్టం జరిగింది, ఇకనైనా దూరంగా ఉంచడం బెటరు. కేవలం ఆయన అంతర్గతంగా ఈ ఆర్థిక అంశాలు, గతంలో మద్యం కుంభకోణంలో ఉన్న ఈ డబ్బుల్ని సర్దటం, ఇలాంటి తెర వెనుక కార్యక్రమాలకి పరిమితం చేస్తారనేదే పార్టీలో కూడా వినపడుతుంది.
అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారంటారా సార్, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డే పార్టీకి ఆ పార్టీ కార్యక్రమాలన్నిటికీ దూరంగా ఉన్నాయంటారా?
ఇద్దరిది సంపాత్ర ఉందమ్మా, ఇద్దరు గ్రహించుకున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి తను చేసిన తప్పులు, తను మాట్లాడిన మాటలు అసందర్భంగాను అవాంఛనీయంగాను పార్టీకి నష్టం కలిగించాయి అనేది ఆయనలోనూ కొంత రియలైజేషన్ వచ్చింది. తర్వాత పబ్లిక్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఫీడ్బ్యాక్ అలాగే వచ్చింది. చాలా స్పష్టమైన ఫీడ్బ్యాక్ పార్టీ వర్గాల నుంచి వచ్చింది. అంతరంగికులు కూడా చెప్పారు, ఈ ఈయన్ని పెట్టడం వలన ఏ విధంగా పార్టీకి ఉపయోగం లేదు కాబట్టి మనం ఎంత తొందరగా ఆయన్ని పబ్లిక్ ఫేస్లో ఉంచొద్దు, మీకు ఏదన్నా వ్యక్తిగతమైన ఆర్థిక అంశాలు ఆయన మీద ఆధారపడి ఉంటే, కుటుంబపరమైన అంశాలు ఏమన్నా ఆధారపడి పడాల్సి వస్తే అంతవరకు పరిమితం చేయాలి తప్ప రాజకీయంగా అంటే ఫ్రంటల్ ఆర్గనైజేషన్ లాగా, స్పోక్స్ పర్సన్ లాగా అయితే మాత్రం పెట్టొద్దు అనేది చెప్పారు.
అంటే వైసీపీ శ్రేణులే
శ్రేణులే చెప్పిన నాయకులు కూడా చెప్పారు. కాబట్టి మీరు ఇంకెవరినన్నా చూసుకోండి అని ఆల్టర్నేటివ్గా కూడా ఒక అతని మధ్యలో పెట్టారు. కానీ అతను జగన్మోహన్ రెడ్డి గారి మనసుని పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అంత అర్థం చేసుకునే వ్యక్తి అయితే ఉండరని మాత్రం పార్టీలో అందరూ కూడా చెబుతున్నారు. ఈవెన్ విజయమ్మ గారి కన్నా కూడా ఎక్కువ మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది అవగాహన అవ్వాలంటే, డీకోడింగ్ చేయాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని, ఆయన మనసులో ఉన్నది ఈయన చెప్పగలుగుతాడు అని. కానీ ఈయన చెప్పే తీరు తెలియట్లే ఆయనకి, ఆ లౌక్యం తెలియట్లేదు, అది తేడా కొడుతుంది, అక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. కాబట్టి ఇక సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటే పార్టీ పరంగా ఇక ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడతాడనే ఇదైతే పార్టీ వర్గాల్లో వినపట్టలేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి. మన ప్రేక్షకులు.